హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి వెళ్తుందండి. నేనైతే ఇదే మీ నుండి ఆశిస్తున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీరు ఒక్క ప్రశ్న అడుగుతానన్నా ఓకే అండి, అమౌంట్ తక్కువే ఉంటుంది ఒక ప్రశ్న కాబట్టి. నేను ఈరోజు ఏం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటి మీ పైన, అదే వాళ్ళ మనసులో ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఎలాంటి భావాలు ఉన్నాయి అనేది అయితే చూద్దాం. ఈరోజు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్, మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇవి రెజొనేట్ అవుతాయి. మీ వ్యక్తి యొక్క భావాలేంటి, మీ వ్యక్తి తన మనసులో మీ గురించి అనుకుంటున్న భావాలేంటి, వాళ్ళు మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, వాళ్ళు మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు. సరే, ఇక్కడ ఈ కార్డ్స్ చూస్తుంటే బాగా మిస్సింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఈ వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. వాళ్ళు మీ ప్రేమ పట్ల ఎలాంటి యాక్షన్ తీసుకోలేకుండా ఉంటున్నందుకు కూడా వాళ్ళకి ఒక వాళ్ళ మీద వాళ్ళకే ఒక చిరాకు, ఒక భయం, కోపం అనేది ఉందండి. వాళ్ళు బయటికి ఎలా ఉన్నా సరే వీళ్ళ మనసులో మాత్రం నేను మీ పట్ల, అంటే ఆ వ్యక్తి అంటున్నారు, ఏదైతే మీ ఎవరైతే చూస్తున్నారో మీ పట్ల వీళ్ళు చేసిన దానికి వీళ్ళైతే చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అంటే వాళ్ళకి అది తప్పు అని తెలుసు అనమాట, కానీ బయటికి మాత్రం కవర్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మీకు చేసిన దానికి వీళ్ళకి తెలుసు, నేను ఈ వ్యక్తిని ఇబ్బంది పెట్టాను, నేను బెటర్గా ట్రీట్ చేసి ఉంటే బాగుండేది, నేను వాళ్ళని మంచిగా సంప్రదించలేదు, నా పర్సన్తో నేను అసలు ఎలా బిహేవ్ చేసి ఉండకూడదు అనే ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయండి. ఇక్కడ ఈ వ్యక్తికి అంతా తెలుసండి, మీతో మీ దగ్గరికి రావాలని ఉంది, మిస్సింగ్ ఎనర్జీ ఉంది, మీతోనే తన లైఫ్ అన్నట్టు ఊహించుకోవడం ఉంది, హ్యాపీ ఫ్యామిలీ లాగా హ్యాపీగా మీతో లైఫ్ స్పెండ్ చేయాలని ఉంది. కానీ నిర్ణయం అయితే అంటే ఏదో ఇంకొక ఇతర ఇష్యూ ఏదో ఉంది. ఆ ఇష్యూకి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ అనమాట. అది ఫైనాన్షియల్ ప్రాబ్లం అవ్వచ్చు, ఎవరైనా సిస్టర్ మ్యాటర్ అవ్వచ్చు, ఏదైనా కానీ ఆ మ్యాటర్ వలన మీకోసం ఒక నిర్ణయం అయితే తీసుకోలేక స్టక్ పొజిషన్లో ఉన్నారండి. అంటే మీకు వెంటనే నో అని చెప్పలేక, అది ఎస్ అని కూడా చెప్పకుండా, ఎస్ చెప్పట్లేదు, నో అని చెప్పట్లేదు, కానీ అలా ముందుకు తీసుకెళ్ళిపోతున్నారు. వెయిటింగ్, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టారు. వాళ్ళు అంటే వాళ్ళ ఇంట్లో ఏదో ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి అన్నట్టయితే ఈ వ్యక్తి మీకు చెప్తున్నారండి. ఈ వ్యక్తి ఎనర్జీ ఇప్పుడు ఎలా కనిపిస్తుందంటే, మీ పట్ల ఏదైతే తీరు ప్రవర్తించారో దానికి రిగ్రెట్గా ఫీల్ అవ్వడం, మిమ్మల్ని మిస్ అవుతున్నట్టు ఫీల్ అవ్వడం, వాళ్ళకి ఏ ఇతర మ్యాచెస్ చూస్తున్నా వాళ్ళకి అది నచ్చడం లేదు, మీరే కావాలని ఉంది కానీ బయటికి చెప్పలేకపోతున్నారు. మీరే కావాలి అని వాళ్ళ ఫ్యామిలీలో చెప్పలేకపోతున్నారు. ఫ్యామిలీలో చెప్తే ఇష్యూస్ అయిపోయి గొడవలు అయిపోయి ఎంతవరకైనా దారితీసి మీ ఇద్దరి మధ్య మరీ దూరం వచ్చేస్తుంది అన్నట్టు భయపడుతున్నారు. అందుకే ఎస్ చెప్పట్లేదు, నో అని చెప్పట్లేదు. ఇక్కడ చూస్తే ఈ బాటమ్ ఆఫ్ the deck తీసుకుంటా. ఇదిగో వీళ్ళ లైఫ్ వీళ్ళ చేతుల్లో లేనట్టే ఫీల్ అవుతున్నారండి. యాక్చువల్లీ వీళ్ళకి ఫ్రీడమ్ లేదు, వీళ్ళ సొంత నిర్ణయాలకి వీళ్ళకి ఫ్రీడమ్ లేదు, వీళ్ళ ఆలోచనలకి ఫ్రీడమ్ లేదు. వీళ్ళు ఏదైనా అనుకున్నారంటే దానికోసం ఆలోచిస్తూ ఉండడం తప్పించి యాక్షన్ మాత్రం లేదు. ఉంది మనసులో మిస్ అవ్వడం ఉంది, మీతో హ్యాపీగా ఉండాలని ఉంది, మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, మీతో హ్యాపీగా రోజు మాట్లాడుకుంటూ మీ దగ్గర మీరు వాళ్ళు మీ నుండి ఒక లవ్ ఎక్స్పెక్ట్ చేసి హ్యాపీగా ఉండాలి అప్పట్లాగా ముందల రోజుల్లాగా అనేది ఉంది. కానీ వీళ్ళ ఆలోచనలు ఏంటంటే నిర్ణయం అయితే తీసుకోలేకపోతున్నారు. మనసులో అలాంటి ఆలోచనలు ఉన్న నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ చూసారా, కర్మ ఒక దీంట్లో ఇరుక్కుపోయి ఉన్నారు అన్నట్టయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒక కర్మ దీంట్లో ఇరుక్కుపోయారనమాట. అంటే ఒక లగ్జరీ మెటీరియల్ లాగా వాడుకోవడం, అంటే ఎక్కడైతే ఉన్నారో ఆ ఫ్యామిలీ దగ్గర వాళ్ళు వీళ్ళకి మెటీరియల్ థింగ్స్కే వాడుకోవడం, వీళ్ళకి వాల్యూ లేదు. ఈ వ్యక్తికి అయితే మీరు కావాలి. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో నా వ్యూవర్స్ ఎనర్జీస్, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. ఆ పర్సన్ మా వ్యూవర్స్కి ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఇంకా ఏం చెప్పాలి అనుకుంటున్నారు.
వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ అయితే పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది అని చెప్పొచ్చండి. వాళ్ళ నిర్ణయాలకైతే వాళ్ళకి లేదు. వాళ్ళ సొంత నిర్ణయాలు కూడా ఎవరికో అడిగి వాళ్ళు ఎస్ అంటేనే వీళ్ళు చేసినట్టు ఫీల్ అవుతున్నారనమాట. అయినా నాకు తెలుసు, నేను మిస్ అయ్యాను నిన్ను, నేను నిన్ను మిస్ అవ్వడం వల్ల నా జీవితమే కోల్పోయాను, ఎవ్రీథింగ్ కోల్పోయాను అని చెప్తున్నారు. నాకు తెలుసు నా జీవితం నిన్ను ఎప్పుడైతే నేను మిస్ చేసుకున్నానో నా జీవితంలో నేను అన్నీ కోల్పోయాను అని అయితే చెప్తున్నారు. నాకు తెలుసు ఈ పెయిన్ అనేది అన్నీ తెలుసు అంట. మళ్ళీ చెప్పాను కదండి, ఇక్కడే మిస్ అవుతున్నారండి. అతనికి తెలుసు మీకెంత పెయిన్ ఉందో వాళ్ళకి అంతే పెయిన్ ఉంది. బయటికి మాత్రం అలా కనిపిస్తున్నారు కానీ మీకేటంటే ఈ వ్యక్తి వచ్చేసి నాకేదో సమాధానం చెప్పేస్తే అయిపోద్ది కదా, లేకపోతే వారానికి ఒకసారి కాల్ చేసి మాట్లాడేసి, లేకపోతే ఒక మెసేజ్ చేసిస్తే అయిపోద్ది కదా అనే భావనలో మీరున్నారు. ఆ వ్యక్తి ఏంటంటే అసలు వాళ్ళ మనసులో ఇవన్నీ చెయ్యాలని ఆలోచన ఉన్నా యాక్షన్ తీసుకోలేని పరిస్థితి. ఇదే మీకు వాళ్ళకి మధ్య తేడా ఇదే. వాళ్ళు మిస్ అవుతున్నారు, మీరు మిస్ అవుతున్నారు. చెప్తున్నా చూడండి, I now I watch a description for your pain. నాకు తెలుసు నువ్వు పెయిన్ అనుభవిస్తున్నావు, నేను పెయిన్ అనుభవిస్తున్నాను ఈ సపరేషన్లో, కానీ నేను నీకేం ఆన్సర్ చేయలేకపోతున్నాను. రిగ్రెట్ చూడండి, I regret lying to you. రిగ్రెట్గా feel అవుతున్నారు మరి. I wonder if you are happy without me. నువ్వు లేకుండా నేను సంతోషంగా లేను, నేను లేకుండా నువ్వు సంతోషంగా ఉన్నావా అని అడుగుతున్నారు. నేను లేకుండా నువ్వు సంతోషంగా ఎలా ఉన్నావు అన్నట్టు వీళ్ళు అంటే మీరు కూడా పైకి కొంచెం మీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎందుకు పోగొట్టుకోవాలని కొంచెం నవ్వుతూ కనిపించారేమో ఈ మధ్య. అందుకే నువ్వు నన్ను వదిలేసి కూడా నువ్వు హ్యాపీగా ఉన్నావా, నేనైతే హ్యాపీగా లేను అని చెప్తున్నారు. ఇదేనండి నేను ఈరోజు చెప్పాలనుకున్నది. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.